హాయ్ అండి, welcome to AnuNadh. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో కోటప్పకొండ అండి. కోటప్పకొండ పల్నాడు జిల్లాలో ఉంటుంది. కోటప్పకొండ చిలకలూరుపేట, నరసరావుపేట నుండి వెళ్ళాలంటే 20 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అలాగే టెంపుల్కి వెళ్ళే రూట్ కూడా చాలా బాగుంటుంది. కింద శివుడి విగ్రహం ఉంటుంది. వెహికల్లో వెళ్ళాలనుకున్న వాళ్ళు లెఫ్ట్ సైడ్ వెళ్ళొచ్చు. రైట్ సైడ్ అయితే నడకదారి ఉంటుంది, అలా వెళ్ళొచ్చు. ఇలా వెహికల్లో వెళ్తున్నప్పుడు రోడ్డుకి అటువైపు ఇటువైపు రెండు పక్కలనూ పూల చెట్లతో చాలా బాగుంటుంది. మనకి అసలు జర్నీ చేస్తుంటే ఇబ్బందిగా కూడా అనిపించదు. చాలా ప్లెజెంట్గా, వెదర్ చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. టెంపుల్ అయితే టెంపుల్ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. సువిశాలమైన ప్రాంతం అండి. అక్కడ టెంపుల్ మొత్తం ప్రాంగణం కూడా చాలా అందంగా, ప్రశాంతంగా, విశాలంగా ఉంటుంది. గణేష విగ్రహం ఉంటుందండి. ఎంత అందంగా, అత్యంత అద్భుతంగా ఉంటుందండి. అక్కడ నుండి కింద చూస్తుంటే ఆ గ్రీనరీ కానీ, ఆ పొలాలు, ఇల్లు అంతా చాలా అందంగా కనిపిస్తాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి దక్షిణామూర్తి స్వామి విగ్రహం ఉంటుంది. బాగుంటుందండి, చాలా అందంగా అనిపిస్తుంది. ఎన్ని టెంపుల్లో చూసినా దక్షిణామూర్తి విగ్రహ స్వామిది మాత్రం ఇక్కడ చాలా బాగుంటుంది. అలా నేను వేరే ఏ టెంపుల్లో చూడలేదండి. నంది విగ్రహం కూడా చాలా అందంగా ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళి లోపలికి వెళ్తే శివుడి విగ్రహం ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే నిజంగా అండి, నేనైతే మాటల్లో చెప్పలేను, వర్ణించలేను కూడా, అంత అందంగా ఉంటుంది. డైరెక్ట్గా ఈ టెంపుల్ లోపలికి వెళ్ళాలి అంటే విగ్రహం కూడా చాలా బాగుంటుంది. ఇంకొంచెం స్టెప్స్ కొంచెం కొండపైనకి ఎక్కితే శివుని విగ్రహం ఉంటుందండి. ఎంత బాగుంటుందో అక్కడ నుండి కింద చూస్తే గ్రీనరీ కానీ, ఆ టెంపుల్ వ్యూ కానీ నిజంగా నేనైతే చెప్పలేనండి. ఈ వీడియోలో కంటే మీరు అక్కడికి వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. జనరల్గా కృష్ణా డిస్టిక్, గుంటూరు డిస్టిక్ వచ్చినప్పుడు ఏ ప్లేసెస్ చూడాలి, ఏ టెంపుల్కి వెళ్తే బాగుంటుంది అని అనుకుంటారు కదండి. అలాంటప్పుడు కోటప్పకొండకు వెళ్ళండి. నిజంగా మీకు ఎంత మంచి ఫీల్ వస్తుందంటే నేనైతే అది చెప్పలేనండి, అంత బాగుంటుంది. చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే అంత బాగా ఇష్టపడతారండి. శివభక్తులకైతే చెప్పాల్సిన అవసరం లేదండి. ఎవరికి తెలియకుండా ఉంటుంది చెప్పండి కోటప్పకొండ అంటే.
మహాశివరాత్రి అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం మారుమోగే పేరు కోటప్పకొండ అండి. మరో పేరు వినపడదు. ఆ శివరాత్రి టైంలో అయితే అంత బాగుంటుంది. నేనైతే శివరాత్రికి వెళ్ళలేదు, విడిగా వెళ్ళాను. అక్కడ కాకులైతే కనిపించవు కానీ కోతులు మాత్రం చాలా ఉంటాయండి అక్కడ. వాటికి ఫుడ్ కూడా అక్కడ వాళ్ళు ఫుడ్ పెడతారంట. వాటికి ఫుడ్కి ఇబ్బంది లేకుండా బాగుంటుంది. మనకైతే ప్రాబ్లం ఏం కనిపించదు ఆ కోతుల వలన. మన దగ్గర ఉన్న వస్తువులను అయితే జాగ్రత్తగా ఉంచుకోవాలి అంతేను. అన్నప్రసాదం ఉంటుంది, దూరం నుండి వచ్చే వాళ్ళకి వసతి గృహ సదుపాయం ఉంటుంది. ఏ ప్రాబ్లం అయితే ఉండదండి. ప్రసాదం అంత బాగుంటుంది. శివుని విగ్రహం చూసారు కదండి ఎంత అందంగా ఉందో. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అవి మెట్లండి. మధ్యాహ్నం టైంలో క్లోజ్ చేశారు. అంటే టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ నుంచి 1 వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ 3 to 8 వరకు ఉంటుందండి టెంపుల్ టైమింగ్స్ వచ్చేటప్పటికి. టెంపుల్ వ్యూ అయితే చాలా అందంగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. వీడియోలో కంటే రియల్గా ఇంకా చాలా బాగుంటుంది. మరి మీరందరు కూడా టెంపుల్కి వెళ్తారు కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి కామెంట్ని కూడా నాకు కామెంట్ బాక్స్లో ఇచ్చేయండి. మరి ఆలస్యం ఎందుకండి, మన ఛానల్ని AnuNadh ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో sari videos, jewellery videos, cooking videos ఇలాంటి చాలా వీడియోస్ వస్తుంటాయి. మరి మీరు ఈ వీడియోస్ అన్నీ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదండి. మరి ఆలస్యం ఎందుకు, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంతేనండి ఈ వీడియో. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care, bye bye.